Thank you so much అండి. నిజంగా ఈ Pelli Kani Prasad ఈరోజు దీనికి సంబంధించి ఒక గొప్ప కార్యక్రమం నిర్మించుకున్నామని గొప్పగా చేయెత్తి చెప్తున్నాను. Thank you so much Brahmanandam garu. You made my day sir. And నాకు ఒక లైఫ్ ఇచ్చారని ఈరోజు నేను ఖచ్చితంగా చెప్పగలను మీ స్పీచ్తో. నిజంగా గుండె బరువెక్కింది. ఒక హాస్యనటుడిని మీరు ఒక అంత గొప్ప స్థానంలో ఉండి నేను ప్రామిస్ చేస్తున్నాను, బ్రహ్మానందం గారిని పిలవలేదండి. ఆయనే ఫోన్ చేసి నాకు వీలుంటే వస్తానురా అని చెప్పారు. కాదు గురుగారు రావాలన్నాను. సరే ఎండలా ఉంది, కొన్ని పరిస్థితులు బాగాలేదు, వస్తానో రానో అన్నారు. సరే గురుగారు అన్నాను. సరే కొంచెం టైం తర్వాత నేను ఫిక్స్ అయిపోయాను, బ్రహ్మానందం గారు తప్పకుండా ఇంక రారు, మనం ప్రోగ్రామ్ స్టార్ట్ చేద్దామని. అలా ఉంటే తిరుమల గర్భగుడి లోపలికి మనం వెళ్ళినప్పుడు ఆ చీకట్లో ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆ గర్భగుడిలో మనకి ఎలా కనపడతారు. థియేటర్ మొత్తం చీకటిగా ఉన్నప్పుడు నాకు బ్రహ్మానందం గారు ఆ వెంకటేశ్వర స్వామిలా అలా వచ్చారండి. Thank you గురుగారు, మీ పాదాలకు నమస్కారం. జీవితంలో నాకు ఇది మర్చిపోలేని రోజు. Thank you. అలాగే ఇక్కడికి వచ్చిన గెస్టులందరూ మారుతి అన్న కావచ్చు, వాళ్ళ ఇంట్లో ఏ పూజ జరిగినా, ఏ హోమం జరిగినా, ఏ యజ్ఞం జరిగినా నన్ను వాళ్ళ కుటుంబ సభ్యుల్లాగా, ఒక తమ్ముళ్ళలాగా వాళ్ళ కుటుంబంతో పక్కన కూర్చోబెట్టుకుని నాకు యజ్ఞం నేర్పిస్తారు, నాకు ఆ పూజ చేయిస్తారండి. అంతలా డివైన్ కనెక్ట్ ఉంది మారుతి అన్న గారితో. నా జీవితం స్టార్ట్ అయింది మారుతి అన్న గారితో. Thank you so much అన్న, మీరు ఇక్కడికి వచ్చి నన్ను బ్లెస్ చేయడం, ఈ సినిమాకి అండా దండా కొండలా మీరు ఫస్ట్ నుంచి నిలబడడం నిజంగా జీవితంలో మర్చిపోలేను. Thank you so much. అలాగే ఎస్కేఎన్ఎన్ గారికి ఈరోజు అంత పెద్ద బ్లాక్ బస్టర్స్ కొట్టు కూడా మాలాంటి చిన్న వాళ్ళకి ఎప్పటి నుంచో తెలుసు, మాలాంటి చిన్న వాళ్ళని కూడా బ్లా బ్లెస్ చేయడానికి ఇక్కడికి వచ్చి చాలాసేపు కరెక్ట్గా మనం ఆర్గనైజ్ కొంచెం వెనక వాళ్ళు చాలాసేపు నిలబడ్డారు, అయినా అంతసేపు వెయిట్ చేసి మమ్మల్ని బ్లెస్ చేసినందుకు thank you so much. అలాగే హర్షిత్ గారికి, ఈ సినిమా రిలీజ్ చేస్తున్న హర్షిత్ గారికి thank you so much my dear brother. Cinema మీరు చూసి ఈ సినిమాని మనకు రికమెండ్ చేసి అక్కడ ఎస్పీసీలో రిలీజ్ అయ్యేలా మీ రివ్యూ మీరు ఇచ్చినందుకు మీకు రుణపడి ఉంటాను. Thank you so much. అలాగే ఇకపోతే ఇక్కడున్న మా ఆర్టిస్టులందరూ, Pelli Kani Prasad ఆర్టిస్టులందరూ దాదాపు ఒక వన్ ఇయర్గా ఈ సినిమా కోసం కష్టపడ్డామండి. రాత్రింబవళ్ళు కష్టపడ్డాం. అంటే ఇష్టపడిన పని కష్టపడి చేసాం. Because of content కొత్తదే కావచ్చు, మా అభిలాష్ రెడ్డి దాన్ని జనాల్లోకి తీసుకురావడం కోసం అతను వెనకపడ్డ శ్రమ జీవితంలో మర్చిపోలేను. ఫ్రంట్ వ్యూలో నేను మీకు కనపడచ్చు, నన్ను ప్రతిరోజు అలా ముందుకు నడిపి అన్న మీరే తీసుకెళ్ళాలి, మీరే తీసుకెళ్ళాలి, ఈ సినిమా ఇంత గొప్పగా రావడానికి మీరే కారణం అన్నని నాకు ఒక చాలా రోజుల తర్వాత ఒక కంటెంట్ ఇచ్చి ఆ ఊపు ఉత్సాహాన్ని ఇచ్చి ఈరోజు ఈ స్థాయికి ఈ సినిమా నిలబెట్టగలిగిన నా వెనక నిలబడ్డ మా కేవై బాబు గారికి కావచ్చు, ప్లస్ డైరెక్టర్ అభిలాష్ రెడ్డికి thank you తమ్ముడు, నువ్వు మంచి డైరెక్టర్ అవుతున్నావు, నో డౌట్. ఈ సినిమాని గొప్ప విజయాన్ని ఇస్తుంది. అలాగే welcome to new producer అన్న, మీరు చాలా ప్యాషన్తో పనిచేశారు, అది నాకు తెలుసు. ప్రతిసారి రాత్రి మనం ఫోర్ ఓ క్లాక్ విజయవాడ నుంచి ఇక్కడ తిరిగి వచ్చాం, నిజంగా అది గొప్పది. మీ డ్రైవింగ్లో వచ్చారంటే ఏదో ప్రోగ్రామ్ జరగడం కోసం మీరు ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. అలాగే ఇదంతా సక్సెస్ కొట్టింది. అలాగే మా ప్రమోదిని గారు డామినేట్ చేసింది క్యారెక్టరు. మేడం, మీరు లైఫ్లో ఇది మీకు ఇక్కడి నుంచి మీకు వచ్చే క్యారెక్టర్లు కావచ్చు, ఫర్దర్గా మీకు మిమ్మల్ని పిలిచే క్యారెక్టర్లు కావచ్చు, డెఫినెట్గా చేంజ్ అవుతాయి మేడం. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను, మీరు డామినేట్ చేశారు. ప్లస్ మీకు నేను చాలామందికి ఈ సినిమా చూపించాను, మా అందరికన్నా ఫస్ట్ ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నది మీకే మేడం ఈ సినిమాకి, ఇది నిజం. నాకు ప్రతి ఒక్కరూ ప్రమోదిని గారు బాగా చేశారు, ప్రమోదిని గారు చాలా బాగా చేశారు, ఇన్నాళ్ళు ఆమెను అలా చూసాం, ఇలా వాడడం అంటే ఇలా చూడడం నిజంగా చాలా గొప్ప అని చెప్పారు. అది మీకు నిజంగా నో డౌట్. అలాగే అన్నపూర్ణమ్మ గారు ఇందాక చెప్పినట్లు, బ్రహ్మానందం గారు చెప్పినట్లు ఆ మహాతల్లి మా సినిమాలో చేయడం నిజంగా ఒక గొప్ప వరం అని చెప్పచ్చు. ఈ జనరేషన్ కూడా ఆమె బ్లెస్సింగ్స్ ఉంటాయి, ఆమె ఎనర్జీ ఉంటుంది. ఎప్పుడు సెట్లో కూర్చున్నా ఆ పాత తరం సంబంధించినవన్నీ చెప్పి మాకు ఒక ఎంకరేజ్ ఇచ్చి, ఆర్టిస్టులు ఎలా ఉంటారు, ప్రొడ్యూసర్లు ఎలా ఉంటారు, డైరెక్టర్లు ఎలా ఉంటారు, ఆ రోజుల్లో ఎలా ఉండేవని, ఆ రోజుల్లో గొప్ప గొప్ప నటుల గురించి ఆమె నోటి వెంట వింటున్నప్పుడు నిజంగా గూస్ బంప్స్ వస్తాయండి. అన్ని స్వర్ణయుగం లాంటి రోజులు అవన్నీ. ఆ రోజులు ఆమె ద్వారా మనకు వినడం, ఆ తరానికి ఈ తరానికి వారధిగా ఆమె ఉండడం మన అదృష్టంగా చెప్పచ్చు. అలాగే పీడి శర్మ ఈ మధ్యకాలంలో మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు, డెఫినెట్గా ఆయనకు నాకు మంచి రిలేషన్ ఉంది. ఈ సినిమాలో మంచి రోల్ చేశారు. ఇకపోతే మా ఫాదర్ క్యారెక్టర్ మురళీ గౌడ్, ఆయన రాలేకపోవచ్చు, అంత బిజీగా ఉన్నారు ఆయన. ఈ మూవీలో ఆయనకు నాకు ఒక మీటర్ ఉంటుంది, మిగతా క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యారెక్టర్ ఆర్టిస్టులందరికీ ఒక మీటర్ ఉండదు. వీళ్ళు మా చేసి మా పైన చేసేటువంటి ఈ యుద్ధం మిమ్మల్ని అందరినీ ఫన్ బ్లాస్ట్ చేస్తుంది. ఈ మార్చ్ ట్వంటీ ఫస్ట్ థియేటర్లోకి వస్తున్నామండి. ఒక్కసారి మమ్మల్ని మీ మనసుతో ఆశీర్వదించండి, మీ ఆత్మీయత ప్రేమ మా పైన చూపించండి. వన్ హండ్రెడ్ పర్సెంట్ మిమ్మల్ని నేను థియేటర్లో నవ్విస్తాను, it's my promise. ఇండస్ట్రీకి వచ్చి దాదాపు ఇరవై సంవత్సరాలు అయింది. అసిస్టెంట్ డైరెక్టర్గా ఎన్నో సినిమాలు పనిచేశాను, కమెడియన్గా మీ గుండెల్లో నిలిచిపోయేటువంటి మంచి క్యారెక్టర్లు చేశాను. అలాగే హీరోగా కూడా సప్తగిరి ఎక్స్ప్రెస్, ఎల్ఐ లాంటి మంచి సినిమాలు చేశాను. ఇలా జీవితంలో ఎన్నిటినో మార్చుకుంటూ నాకు నేనుగా ఒడిదుడుకులు ఎదుర్కొంటూ కింద మీద పడుతూ అప్ అండ్ డౌన్స్ అన్నీ చూస్తూ చివరికి మళ్ళీ నేను నన్ను నిలబెట్టుకోవాలని ప్రతిసారి నేను చేసిన యుద్ధంలో నాకు ఆ భగవంతుడు నా వెంట ఉండి నాకు గొప్ప విజయాన్ని ఇచ్చాడండి. సో ఈరోజు మీరు చూసింటారు, ఇంత మంచి సినిమా నేను తీసుకెళ్ళి మా ప్రభాస్ అన్న దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన బ్లెస్ చేశాడు, వెంకటేష్ గారి దగ్గర తీసుకెళ్ళినప్పుడు ఆయన బ్లెస్ చేశాడు, దీని వెనుక మారుతి అన్న నిలబడ్డాడు, ఎస్కేఎన్ గారు నిలబడ్డారు. అలాగే ఎన్నో గొప్ప చిత్రాలు నిర్మించిన గొప్ప సంస్థ నా బానన్ బాటం సంస్థ ఎస్విసి రాజు గారు కావచ్చు, అలా శిరీష్ అన్న, మన హర్షిత్, వీళ్ళు నా వెంట నిలబడ్డారు. ఇంతమంది బ్లెస్సింగ్స్ ఈ సినిమాకి దొరకడం మా అదృష్టంగా భావిస్తున్నాను. ఫ్రీగా ఇప్పటి వరకు ఇండస్ట్రీ నుంచి ఈ సినిమాకి ఒక గొప్ప సక్సెస్ అవుతున్న బ్లెస్సింగ్స్ ఉన్నాయండి. రేపు ప్రేక్షక దేవుళ్ళు మీరు ఆశీర్వదించి మాకు థియేటర్కి వచ్చి మాలాంటి వాళ్ళని కూడా మీరు ఎంకరేజ్ చేస్తే మరిన్ని మంచి సినిమాలు తీస్తాం. చూసే ప్రతి ప్రేక్షకుడికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి.
ఈ సినిమాకి శారీరక శ్రమ ఏమి ఉండదండి, మెంటల్గా స్ట్రెస్ చాలా ఉంటుంది. ఆ ఒత్తిడిని తట్టుకోవడం నిజంగా మా వల్ల కాలేదు. ఇంకా ఈ నర్వస్ వీక్ స్టార్ట్ అయింది, దగ్గర పడింది. రేపు దాటిందంటే రేపు ప్రీమియర్ షోస్ లక్కీగా paid premieres hundred percent fulls అవుతున్నాయి. రేపు వచ్చే టాక్ని బట్టి మా నెక్స్ట్ ఫర్దర్ జీవితం ఆధారపడి ఉంటుంది. ప్లీజ్ బ్లెస్ చేయండి, సినిమా చూడండి. మీ రివ్యూ, మీరు ఇచ్చే రివ్యూ కోసం క్షణకాలం వెయిట్ చేస్తానండి. దానికోసం రేపు నైట్ ఏం జరుగుతుందని, మా యుద్ధంలో మేము గెలిచామా లేదా మీ ఆశీర్వాదం కోసం ఎదురు చూస్తున్నాను. మీ Saptagiri. Thank you so much, thank you, love you. ఈ ప్రోగ్రామ్ని ఇంత గొప్పగా ఆర్గనైజ్ చేసినందుకు అలాగే మా పిఆర్ వంశీశేఖర్ గారికి అన్న thank you so much అన్న. కొద్దిగా లేట్ అయినా I'm sorry, బ్రహ్మాండంగా ఈ ప్రోగ్రాం జరిగింది. సో ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, పాత్రికేయ మిత్రులకి, అలాగే చూస్తున్నటువంటి ప్రేక్షకులకి అందరికీ మరొక్కసారి శిరస్సు వంచి నమస్కరిస్తున్నానండి. మీ బ్లెస్సింగ్స్ ఈ నాకు కావాలి, ఇవ్వండి, వేడుకుంటున్నాను. తప్పకుండా మిమ్మల్ని అందరినీ నేను నవ్విస్తాను, మెప్పిస్తాను. Thank you, thank you all.
Thank you so much Saptagiri garu.
Oh అలాగే రియలీ ఒక పేరు మర్చిపోయానండి, మన బాలయ్య గారు ఫ్యాన్స్ అసోసియేషన్, మన జగనన్న గారు నిజంగా పిలిచిన వెంటనే పొద్దున్న హిందూపురం నుంచి బై అనంతపురం నుంచి బయలుదేరి మా కోసం ఈ ఫంక్షన్కి వచ్చారండి. అన్న ఇక్కడ మాట్లాడిన తర్వాత బ్రహ్మానందం గారు బయట నాకు చెప్పింది ఏంటంటే, ఆయన ఎవరు అంత బ్రహ్మాండంగా మాట్లాడారు, మీకు ఆయన బ్లెస్సింగ్స్ దొరకడం నిజంగా మీ అదృష్టం. నిజంగా కొత్త వ్యక్తి నేను ఫస్ట్ టైం చూడడం, బట్ ఎక్స్ట్రాడినరీగా ఆయన బ్లెస్సింగ్స్ ఇస్తుంటే మా అందరికీ ఇంత మంచి వ్యక్తిని నువ్వు ఎలా అట్రాక్ట్ చేయగలవు అన్నారు. అది మా అదృష్టం అన్నా మీరు ఈరోజు ఫంక్షన్కి రావడం. నిజంగా ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ మేము రెగ్యులర్గా చూస్తుంటాం, మాట్లాడుతుంటాం, రకరకాలుగా మాకు ఒక రిలేషన్ ఉంటుంది. మిమ్మల్ని నేను చూడడం ఇది మ్యాక్సిమం సెకండ్ టైం ఏమో, బట్ హండ్రెడ్ పర్సెంట్ మీరు ఇచ్చిన బ్లెస్సింగ్స్ ఈ సినిమా మర్చిపోదు. మీరు ఇస్తున్న సపోర్టు మా టీంలో ఎవ్వరు కూడా మర్చిపోరన్నా. మీకు ఒక్కసారి శిరస్సు నుంచి నమస్కరిస్తున్నాను. లవ్ you అన్న, thank you so much. మీరు నన్ను తమ్ముడు అన్నారన్న, అది చాలు నాకు, నాకు ఆ బలం చాలు. ఇంకా భగవంతుడు మీ ద్వారా నాకు ఒక ఆశీర్వాదం ఇచ్చినట్లు మిమ్మల్ని నేను అలా మనసులో అన్నలా ఎప్పుడు భావించి ముందుకెళ్దామన్నా. Thank you so much Jagananna, love you, love you అన్న జగనన్న. నిజంగా ఈరోజు చాలా చాలా గొప్పగా మాట్లాడారు. మీ మనస్తత్వం, మీ క్యారెక్టరేషన్ ఈరోజు మాకు ఈరోజు బయటపడి ఆ ఆప్యాయత మాట్లాడడం అనేది నిజంగా లవ్ you అన్న. అలాగే హీరోయిన్ ప్రియాంక శర్మ గారు, సారీ మా అంటే ఎలా ఉంటుందంటే ప్రియాంక శర్మ గారి గురించి మాట్లాడడం, ముందే చెప్పినట్లు ఈ సినిమాలో డామినేటింగ్ క్యారెక్టర్ అండి. నిజంగా ఈ క్యారెక్టర్ని మళ్ళీ చెప్తున్నాను, ఈ కమిటీని పక్కన మీరు యాక్సెప్ట్ చేసినందుకు thank you so much మా. హండ్రెడ్ పర్సెంట్ ఈ సినిమా తర్వాత నీకు గొప్ప గొప్ప క్యారెక్టర్లు వస్తాయి. నువ్వు సినిమాలో యాక్ట్ చేస్తున్నప్పుడు, అంటే స్పాట్లో యాక్ట్ చేస్తున్నప్పుడు కూడా పర్ఫెక్షన్ కోసం ఆ ప్రాంప్టింగ్ ఇస్తున్నప్పుడు వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో డిస్కస్ చేయడం, ప్రాంప్టింగ్ ఏదైనా మిస్ అయినా మళ్ళీ దాన్ని కట్ చేసి మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయడం, ఆ అమ్మాయిలో ఉన్న ఒక ఆర్టిస్ట్ నేను ప్రూవ్ చేసుకోవాలి ప్రూవ్ చేసుకోవాలి ప్రతిసారి ఆపోజిట్లో మాకు తెలుగు తెలుసు డైలాగ్ చాలా ఈజీగా చెప్పేస్తాం, తెలుగు తెలుసు. ఆ అమ్మాయి తెలుగు నేర్చుకోవాలి, ప్లస్ ఆ ప్రొనౌన్సియేషన్ నేర్చుకోవాలి, ప్లస్ ఆ డైలాగ్లో ఉన్న ఫీలింగ్ నేర్చుకోవాలి. వీటన్నిటికీ పర్ఫెక్ట్గా మీరు చేశారమ్మా. నేను సినిమా చేసి నేను సినిమా పెద్ద పెద్ద వాళ్ళు చూపించినప్పుడు మిమ్మల్ని అందరూ ఇప్పుడు నా మారుతి అన్న కూడా మీరు చాలా బాగా చేసామని చెప్పారా. మీకు ప్రమోదిని గారికి ఫ్యాన్స్ ఉన్నారండి. మాకు ఏదన్నా నిలబడి రెండు సినిమాలు వస్తే చాలు. <laughs> కాబట్టి గాడ్ బ్లెస్ you తల్లి. హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఈ సినిమా తర్వాత ఒక మంచి క్యారెక్టర్ చేస్తావు, మంచి హీరోయిన్గా మంచి భవిష్యత్తు ఉంటుంది. Thank you. ఇంకెవరైనా Sai Sai love you Sai, thank you so much. ఎందుకంటే సాయిని మర్చిపోకూడదు. ఇంకా మనమంతా ఒకటి, మనం చెప్పేది ఏంది. సాయి గారు, పిడి శర్మ గారు, thank you thank you thank you so much. ఇంకెవరన్నా అఖిల్, ఎన్నో ఇంటర్వ్యూలు. Akhil thank you so much తమ్ముడు. నీ డైలాగ్స్ ఎప్పుడు హ్యాట్స్ ఆఫ్ పడుతూనే ఉంది. నేను షో వేసిన ప్రతిసారి ఎవడి డైలాగ్ రైటరు ఎవరి డైలాగ్ రైటర్ అడుగుతున్నారు. నీకు మంచి భవిష్యత్తు ఇచ్చిన ఇలాగే మంచి సినిమాలు చేయాలి. లోహిత్ కథ. ఇంకా మా డైరెక్టర్ గురించి ఇప్పుడు మేము మాట్లాడకూడదు. రేపు ఫ్రైడే నైట్ మీరు మాట్లాడతారు, అది విని నువ్వు హ్యాపీ ఫీల్ అవుతావు తమ్ముడు. తర్వాత ఐదు కోట్లు ఆరు కోట్లు రెమ్యునరేషన్ మాతో నెక్స్ట్ సినిమా కూడా చేయి తమ్ముడు, ప్లీజ్ రా, సరేనా? నవ్వుతున్నాడు, ఏదైనా నవ్వుతాడు, చేద్దాం చూద్దామని కదా. Right, thank you thank you so much. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలి. మనందరం హ్యాపీగా నవ్వుకుంటూ స్ట్రెస్ రిలీఫ్ అయ్యే సినిమా మా Pelli Kani Prasad. చూస్తున్నారు ఈ పోస్టర్లు ఎంత ఆహ్లాదకరంగా ఉన్నాయో. మిమ్మల్ని నవ్విస్తాను, it's my promise. Thank you, thank you all, thank you.